హాయ్ గైస్, నలభైవ ఎపిసోడ్ విన్నారు కదా, కొంచెం ట్విస్ట్గా ఉంది కదా నలభై ఒకటో ఎపిసోడ్, అందుకనే త్వరగా ఇచ్చేస్తున్నా. విని నచ్చితే కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఒక్క క్షణంలో కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల ఆ కారు నా ఇంటి దాన్ని గుద్దుకొని ఎదురుగా ఉన్న డివైడర్కి వెళ్ళి గుద్దుకుంది. కార్ డ్రైవింగ్ చేస్తున్న ఒక లేడీ కార్ డోర్ ఓపెన్ అయ్యి బయటపడింది. కారు మొత్తం ఫ్రంట్ పార్ట్ అంతా బాగా పాడైపోయింది. కారు అద్దాలు పగిలి చిల్లర చిల్లరగా పడిపోయి ఉన్నాయి. తన ముఖమంతా రక్తంతో నిండిపోయి ఉంది, ఎవరో కూడా గుర్తుపట్టలేనంతగా. నా పెళ్ళానికి ఏమైంది అని ఎంతో కంగారు పడే లోపలే చుట్టూ జనమంతా గుమికూడారు. పక్కకి వెళ్ళండి, తను నా భార్య, నన్ను లోపలికి వెళ్ళనివ్వండి అని ఎంత నెడుతున్నా జనం కొంచెం కూడా నాకు లోపలికి వెళ్ళటానికి చోటు ఇవ్వటం లేదు. అంతే, ఇంకా నాకు ఆ క్షణంలో ఏం చేయాలో అర్థం కాక నేను అలాగే షాక్లో ఉండిపోయాను. నేను ఏం చేయాలో ఏం చూడాలో తెలియలేక నా గుండె వేగం పెరిగిపోయింది. తను ప్రేమ విషయంలో నేనిప్పుడు మునిగిపోయి ఉన్నాను. తనని చూడగానే నా గుండె తరుక్కుపోయింది. అమాంతం తనని నా వడిలో ఎత్తి పట్టుకున్నాను. నాకు కూడా కన్నీళ్లు ఉన్నాయి అని ఆ క్షణమే నాకు తెలిసింది. ఒక్క క్షణం తను లేకపోతే నేను లేను అన్నట్లు నా మది కూడా నా మాట నుండి దూరం అవ్వాలని ప్రయత్నిస్తున్నట్లుగా నా గుండె నొప్పితో విలవిల్లాడింది. నేను ముంబై వీధులంతా గగ్గోలు పెట్టేలా, ఆకాశమంతా అల్లకల్లోలమయ్యేలాగా, నా గొంతు పగిలిపోయేలాగా పెద్దగా అరిచాను. నా కళ్ళ ముందు తను రక్తపు మడుగులో నేను అనుక్షణంలో నేను ఆ క్షణంలో తను నాకు చెప్పిన ఒప్పందాలన్నీ గుర్తు చేసుకున్నాను. ఆ మాటలు అయినా తను గుర్తు చేస్తే తను లెగుస్తుందేమో అన్న ఒక చిన్న ఆశ నాలో. పిచ్చోడిలా చెప్పాను. రోడ్డు మీద జనమంతా అలాగే వింతగా చూస్తున్నా నేనేమీ పట్టించుకోలేదు. మా ఇద్దరి వైపు అలాగే చూస్తూ ఉన్నారు. రాక్షసి లెగువు, ఒక్కసారి లెగువు, నాకు చెప్పిన మాటలన్నీ వదిలేసి వెళ్ళావా, వదిలేసి వెళ్తావా? చేతిలోన చెయ్యేస్తివి, నా గుండెపైన రాతలెన్నో రాసేస్తివి, నేను విడువక ఉండలేనంటివి, నా అదరాల నుండి వచ్చే మాటలు మధురమంటివి, ప్రతిరేయి నీదేనంటివి, నా ప్రతి పగలు నీతో గడపాలంటివి, కాలిమన్ను విడువనంటివి, ఇసుక తెన్నెలపై నీ చెయ్యి పట్టి నడవమంటివి అని తన చెంపలు కొడుతూ పదే పదే తనని లేపటానికి ప్రయత్నించాను. ఎవరైనా అంబులెన్స్కి ఫోన్ చేయండి, తనకి చెప్పండి నన్ను విడిచి వెళ్ళవద్దని, చెప్పండి, మీరైనా చెప్పండి అని అరుస్తూనే ఉన్నాను. మరోవైపు తనని వెంటనే ఎత్తుకొని వీధుల వెంట పరిగెత్తుతున్నాను, హాస్పిటల్ ఎక్కడ కనపడుతుంది అని. నేను అలా పరిగెడుతుంటే కారులో తనని గుద్దిన ఆమె నా వైపు చూస్తున్నట్లుగా నాకు అనిపించింది. నాకు అర్థం కాలేదు. ఆమె చేత్తో నా వైపు చూపిస్తూ ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకు ఆమె కళ్ళు నా వైపే అలాగే చూశాయి? నేనిప్పుడు ఏమీ తోచని పరిస్థితిలో ఉన్నాను. నాకే ఇప్పుడు ఎవరు సహాయం చేస్తారో తెలియక అర్థం కాలేని నిస్సహాయతో ఉన్నాను.
తనని నేనేం చేయగలను? తను నా సహాయం కోసం అర్థిస్తుందా? తనని నేను ఎలా రక్షించగలను? ఎవరు తను? ఎక్కడో చూసిన జ్ఞాపకం, ఏదో పెనవేయబోతున్న బంధం, ఒకటే బాధ. తనని నేను ఎలా రక్షించగలను ఇప్పుడు? నా చేతిలో ఉన్న నా ప్రాణాన్ని నేను రక్షించుకోలేని పరిస్థితిలో ఉన్నానే. అనుకోకుండా అంబులెన్స్ వచ్చి నా చేతిలో ఉన్న నా ప్రాణాన్ని మరియు ఆ కారులో ఉన్న తనని ఇద్దరినీ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. నాకు ఏం చేయాలో అర్థం కూడా కాలేదు. అలా కళ్ళు మూసుకొని ఉన్నాను. ఒక్కసారిగా అలజడి. రే అకాచాన్, ఏంటి అంతగా బాధపడుతున్నావు? నిన్ను వదిలిపెడతానా? నిన్ను వదిలి నేను ఎక్కడికి పోతానురా? నువ్వు నన్ను గుర్తిస్తే చాలు, నేను నీతోనే ఉంటాను, నీ పక్కనే ఉంటాను, నీ ఊపిరై ఉంటాను అంటూ తను నాతో మాట్లాడుతుంటే తనని ఎవరో చెయ్యి పట్టి లాక్కు వెళ్తున్నారు. తను పెద్దగా ఆకాచాన్, నేను ఎక్కడికి వెళ్ళను, నీతో ఉండటానికి మరలా తిరిగి వస్తాను అని చెప్తూ దూరంగా వెళ్ళిపోయింది. ఒక్కసారిగా నేను ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. ఐసీయూలో హడావుడి, నేను అక్కడ ఉంటే పరిస్థితులు గందరగోళంగా ఉంటాయి అని నా తమ్ముడు వచ్చి నన్ను నా రూంలోకి లాక్కు వెళ్ళాడు. నేను రానని ఎంతో మొరాయించాను. అమ్మాయి తల్లిదండ్రులు ఆమెకి పరిస్థితి వచ్చింది నీ వలనే అన్నారట. నా మీద కేసు వేసి డబ్బులు తీసుకోవాలని ప్రయత్నించారట. ఆ విషయం నాకు తెలిస్తే నేను ఎక్కడ బాధపడతాను అని నన్ను వద్దని వారిస్తున్నా కూడా నా తమ్ముడు లాక్కు వెళ్ళిపోయాడు. నేను తనని వదిలి రావాలి అనుకోవటం లేదు. ఎంతో పోరాడాను, కానీ నాకు శక్తి చాలటం లేదు. ఎందుకో ఇలా ఒక్కసారిగా నా శరీరం నా మాట వినటం లేదు, అర్థం కాలేదు. నా కంటిలో కూడా ఇంత కన్నీరుంటుందా? నేను ఇంత దుఃఖం భరించగలనా? అసలు ఇంతకీ దుఃఖం ఏంటి? నా పాటికి నేను జీవిస్తున్నా కదా, నా జీవితంలో అసలు తనెందుకు రావాలి? నా అర్ధాంతరంగా నన్ను వదిలిపోవటం ఎందుకు? నాకు అవలీలగా వినపడుతున్నాయి మా తమ్ముడు ఫోన్లో మాట్లాడటం. తను ఈ లోకాన్ని వదిలి వెళ్ళి ఇన్ని రోజులు అవుతున్నా వాడు నార్మల్ అవ్వలేదు అని ఎవరితోనో చెప్తున్నాడు. నాకు అర్థం కాలేదు, నమ్మాలి అని కూడా అనిపించటం లేదు. తను నన్ను వదిలి వెళ్ళి ఎప్పుడో వెళ్ళాను అని నాకు చాలా మాటలు చెప్పింది కదా, ఎప్పుడు వెళ్ళను అని చెప్పింది కదా, అలా ఎలా వదిలి వెళ్తుంది నన్ను? అసలు నేను పడుకుని లేచేసరికి ఇన్ని విషయాలు ఎప్పుడు జరిగాయి అనుకుంటున్నాను. పక్కనే ఉన్న ఫోన్ తీసి చూశాను. ఆ రోజు జరిగిన సంఘటనకి ఖచ్చితంగా ఆరు నెలల తర్వాత సమయాన్ని చూపిస్తుంది. ఏంటిది అని, రేయ్ ఇట్రారా ఒకసారి అని నా తమ్ముణ్ణి పెద్దగా కేకవేసి పెట్టాను. వాడు హడావుడిగా నా రూంలోకి పరిగెత్తుకు వచ్చాడు. నా ఫోన్ పట్టుకోవద్దు పట్టుకోవద్దు అని నీకు తెలియదా? నా ఫోన్లో ఎవరురా టైం చేంజ్ చేశారు అని అడిగాను. మేమెవరం నీ ఫోన్ పట్టుకోలేదన్నా, అది కరెక్ట్ టైమే, నువ్వు అలాగే నిద్రలో ఉండిపోయావు, ఇన్ని రోజులు అయింది అని చెప్పాడు. ఏంటి బే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, సినిమాలు ఎక్కువ చూడటం అయ్యింది ఈ మధ్య నీకు అని నేను విసుగ్గా పైకి లెగవబోయాను. నా తలకు కట్టుకట్టి ఉండటం వలన నాకు అప్పుడు తెలిసింది. నేను తనని చూసి బాధతో హాస్పిటల్లో నడుస్తుంటే మెట్ల మీద నుండి పడ్డానట.
అలాగే అప్పటి నుండి ఇలాగే పడుకొని ఉండటం జరిగింది అని ఏదేదో వాగుతున్నాడు నా తమ్ముడు. నిజం కాదని వాదించాలని ఉన్నా కూడా వాదించలేని సత్యం నా ముందు కనపడుతుంది. నా పెళ్ళాం ఫోటోకి పూలదండ వేసి ఎదురుగా గోడకి తగిలించి ఉంది. ఒక్కసారిగా ఎక్కడ లేని కోపం వచ్చింది. వెళ్ళి ఆ ఫోటోను తీసి గోడకి విసిరి కొట్టాను. ఏంటి ఇప్పుడు నువ్వు దేవత అయిపోయావా? రాక్షసి, నా జీవితంలో ఎందుకు వచ్చావు? ఇలా దేవతలా మారి పూజలు చేయించుకుందాం అనుకుంటున్నావా? నేను ఎట్టి పరిస్థితుల్లో నిన్ను పూజించను అని పెద్దగా అరుస్తూ నా చేతిని గోడకేసి కొట్టుకున్నాను. నా పెదనాన్న కొడుకు మరియు నా సొంత తమ్ముడు ఇద్దరూ నన్ను గట్టిగా పట్టుకొని ఆపడానికి ప్రయత్నించారు. వదలండి రేయ్ అని గట్టిగా కోప్పడేసరికి అప్పుడు వదిలేశారు. నేను వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్గా వేడి నీళ్ళతో స్నానం చేసేసి వచ్చాను. నాకు ఎక్కడ లేని ఆకలి వేస్తుంది. ఏం చేశారు వంట అని అడిగాను. బెండకాయ చేశామన్నా అని వారు కొంచెం భయంతో చెప్పారు. నాకు చికెన్ తినాలనుంది, బిర్యానీ ఆర్డర్ పెట్టండి అన్నాను. సరే అన్నా అంటూ వాళ్ళు ఆర్డర్ పెట్టారు. నా పెదనాన్న కొడుకు దాన్ని ఫోటో పగిలిన అద్దాలని క్లీన్ చేస్తూ ఉన్నాడు. ఇంకోసారి ఆ ఫోటోకి దండ వేసి గోడ మీద పెట్టారు అంటే చంపేస్తా మిమ్మల్ని, నా ముందుకి తన ఫోటోలో అసలేమీ కనపడనియద్దు అని అరిచాను. వేడివేడిగా వచ్చిన బిర్యానీ తింటూ వాళ్ళిద్దరూ నా వైపు అలాగే వింతగా చూస్తూ నిలబడ్డారు. ఏంటి, ఏమైంది? మీరు తినొచ్చు కదా, ఎవరో చచ్చినట్లు అలా శోకసంద్రంలో మునిగిపోయారెందుకు అని అన్నాను. అది కాదు అన్నా, పోయిన వారి ఫోటోను అలా విసిరివేయకూడదు అని ఏదో చెప్పబోయారు. నోరు మూసుకోండి, పోయిన వారి గురించి మనకెందుకు, మనం కాదని వెళ్ళిపోయింది కదా, తన గురించి నా ముందు ఎత్తకు అన్నాను. అలా అనకూడదన్నా అని ఏదో నీతులు సూక్తులు చెప్పబోయారు. ఇక ఆపండి బై, మీ సంతాప సభలు ఇక్కడ పెట్టకండి, వెళ్ళండిరా బై, వెళ్ళి మీ పనులు చూసుకోండి అని చెప్పాను. నేను కడుపు నిండా తినేసి మరలా వచ్చి పడుకున్నాను. నాకు తెలియకుండానే నా కంటి వెమ్మట మరలా నీరు కారు కారిపోతుంది. నాకు తన చివరి చూపు కూడా దక్కకుండా తన ఇంటి వారు తనను తీసుకువెళ్లారట. నేను తన ఇంటి చుట్టే పిచ్చి కుక్కలాగా తిరిగానట, తిరిగినట్లు తిరిగానంట. ఆ ఇంటికి తాళం వేసి ఉంది తప్ప వేసిన డోరు తీసిన జాడైతే లేదు. నాకు కూడా కొంచెం గుర్తుకు వచ్చింది. నాకు తను కావాలి, కానీ తన ఇంటి గురించి కానీ తన ఇంటి జాడల గురించి కానీ నాకెందుకు? ఏం చేయాలో అర్థం కాలేదు, అర్థం కాని పరిస్థితి. కానీ నాకెందుకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. మేమిద్దరం ఆ ఇంట్లో చాలా అంటే చాలా ఆనందంగా గడిపాము. ప్రతి నెలలో రెండుసార్లైనా వీకెండ్స్ అక్కడ స్పెండ్ చేశాం. తను నాతో పడుకున్న ఆ మంచం తాలూకు మధురమైన వాసనలు నాకు ఇంకా గుర్తున్నాయి. తను నా కోసం యూట్యూబ్లో చూస్తున్న మరీ వంట చేసి ఆ వంటకాలు ఇంకా నన్ను తట్టి లేపుతున్నాయి. ఒకసారి మరలా ఆ ఇంట్లోకి వెళ్ళాలనిపించింది. ఆ ఇంటి ముందే కాపలా కాచేవాళ్లాగా కూర్చొని ఉన్నాను. హాయ్ గైస్, ఈ స్టోరీ ఇంతటితోటి అయిపోయింది. కొంచెం ఈ స్టోరీ బాధగా అనిపించి ఉండొచ్చు, ప్లీజ్ ఫీల్ అయితే ఏమనుకోవద్దు. బట్ స్టోరీ స్టోరీ లాగే తీసుకోవాలి కదా. ఓకే, ఇకపోతే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తారని నమ్ముతున్నాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు.